అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. భర్త చనిపోయిన భార్యలు ఎంత బాధపడతారో నాకు తెలుసండి. ఎందుకంటే భర్త ఉన్నప్పుడు పసుపు కుంకుమతో కళకళలాడతా నువ్వు ఎదురురా అని భర్త అంటుంటే సంతోషంగా ఎదురెళ్ళేవాళ్ళం, వెళ్ళేదాన్ని. ఇక చాలా సంతోషంగా ఉండేది. ఇప్పుడు నేను ఎదురొస్తే వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి శుభం కలగదని. ఏదన్నా పెళ్లి కార్డులు ఇవ్వటానికి వచ్చినప్పుడు కూడా చేతికి ఇవ్వరు, సోఫాలో వేస్తారు, బొట్టు తీసుకెళ్ళి కుంకుమ ఏమో గడపకు పెడతారు. చాలా బాధేస్తుంటుందండి. కానీ ఆడవాళ్ళు వంట చేసుకొని టయానికి తింటుంటారు. అదే భార్య చనిపోయిన మగవాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు కనీసం కాఫీ పెట్టుకోవటం కూడా చేత కాదు. తర్వాత ఎవరితోనన్నా మాట్లాడాలన్నా భయంగా ఉంటుంది, ఎందుకంటే భార్య లేదు. పల్లెటూరులో వెనక ఒక ముతక శాస్త్రం ఒకటి చెప్తారండి, సామెత. తలుపు కొట్టినోడెవడు అని అంటే పెళ్ళం లేనోడు అనేవాళ్ళు వెనకటోళ్ళు. కానీ అప్పుడు కూడా వాళ్ళు బాధపడేవాళ్ళు, ఆ విధంగా అనేవాళ్ళంట. అలాగే వాళ్ళు ఎవ ఎవరితోనన్నా మాట్లాడాలన్నా పొద్దున్నే అందరు మగవాళ్ళందరూ డ్యూటీలకి వెళ్ళిపోతారు, ఒక్కళ్ళే ఉంటారు, పిల్లల దగ్గర ఇమడలేరు. ఇక నాకు సొంత ఊరు కావాలి, సొంత ఇల్లు కావాలని ఆ ఇళ్ళల్లో అక్కడే ఉంటారు. చాలా తొందరగా వాళ్ళకి బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, అన్నీ స్ట్రెస్ ఎన్నో వస్తుంటాయండి. పాపం మగవాళ్ళ బాధలు చాలా కష్టంగా ఉంటాయి. టయానికి తినలేరు, టయానికి ఏమి చేయలేరు, మందులు వేసుకోలేరు. ఆడవాళ్ళకి అలా ఉండదండి, వాళ్ళు చేసుకొని ఏది కావాలన్నా చేసుకొని తింటారు. వీళ్ళదొక సమస్య. కానీ మగవాళ్ళది మాత్రం చాలా పెద్ద సమస్య అండి. తర్వాత ఆవిడ భర్తను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, ఆవిడ మొగుడిని పెళ్ళాన్ని వదిలేసి, పిల్లల్ని వదిలేసి అతను వాళ్ళని స్టూడియోల్లో కూర్చోబెట్టి గంటల గంటలు వాళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తా, వ్యాలంటైన్స్ డే రోజున వాళ్ళకి I love యూలు చెప్పిస్తా, ముద్దులు పెట్టిస్తా, యాంకర్లు చప్పట్లు కొడతా, ఏం మెసేజ్ ఇస్తారండి? అది వాళ్ళు మామూలుగా చిన్నవాళ్ళు కూడా కాదు, పెద్దల సభకి, గౌరవ పెద్దల సభకి సభ్యులు. అలాంటి వాళ్ళ చేత ఈ పనులు చేపిస్తున్నారు. అసలు బుద్ధి ఉండాలి, మీకన్నా ఉండాలి, ఆ స్టూడియోలో కూర్చోబెట్టిన ఆ యాంకర్ల కన్నా ఉండాలి. మంచి మాటలు చెప్పే వాళ్ళ మాటలు అసలు ఎవరు వినట్లా. అలాంటి వాళ్ళు చెప్పేవి వాళ్ళ వాళ్ళయే చూస్తున్నారు యూత్ అంతా.
చాలామంది అండి మోటివేషన్ చేసేవాళ్ళు, ఎంతమంది స్పీచ్ ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. వాళ్ళు చెప్పే ప్రతి మాట మంచి మాటలు. అలాంటి మాటలు ఎవ్వరూ వినటానికి వినబుద్ధి కావట్లా. అలాంటి వాళ్ళు వాళ్ళు డ్యాన్సులు వేసి వాళ్ళ చేత I love యూలు చెప్పిస్తా, వాళ్ళు హగ్గులు ఇచ్చుకుంటూ వాళ్ళ అట్లాంటివే చూస్తున్నారు. కానీ అది మంచి పద్ధతి కూడా కాదండి, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇంకా అతను మళ్ళీ నీతులు చెప్తున్నాడు, ఆయన ఎవరో చేసుకున్నాడు మూడు పెళ్ళిళ్ళు, నేను ఆయన కన్నా నేనే బెస్ట్ అని అంటున్నాడు. సిగ్గు లేకుండా, సిగ్గులేని మొహం వేసుకొని స్టూడియోల్లో కూర్చోబెట్టి వాళ్ళ చేత చెప్పిస్తున్నారు. మంచి మంచి మాటలు చెప్తున్నారండి. ఎంతోమంది భార్యలు లేనోళ్ళు బాధలు, భర్త లేనోళ్ళు బాధలు ఎన్ని ఉండయి, ఎన్ని సమస్యలు ఉండయి. ఆ విధంగా వాళ్ళ గురించి ఎవరైనా చెప్తుంటే వినేవాళ్లే లేరండి. ఆ విధంగా అయిపోయినారు. కానీ అది మంచి సాంప్రదాయం కాదు, పద్ధతి కాదు. అసలు వాళ్ళ గురించి అసలు ఇంటర్వ్యూలు చేయటం కూడా వేస్ట్. అలాంటి వాళ్ళ మాటలు వినకండి. మంచి మాటలు ఎంతోమంది చెప్పే మోటివేషన్ స్పీచ్ వినండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్.